ఒక పక్కన మా తెలుగుదేశం పార్టీ విజయము, ఒక పక్కన మా తెలంగాణ సోదరుడితో, ఒక పక్కన మా వైసీపీ సోదరుడితో, మా బీఆర్ఎస్ సోదరుడితో మేము ఈ సక్సెస్ మీట్ చేసుకుంటున్నాము ఇక్కడ వర్జీనియాలో.
బీఆర్ఎస్ సోదరుడు, వైసీపీ సోదరుడితో బలవంతంగా కేక్ కోపిస్తాం.
Pawan Kalyan గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డిని పాతాళ లోకాన్ని తొక్కే ప్రయత్నం చేయాలనుకున్నారు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి సచ్చిన పాములాగా పాపం ఒక పక్కన బీఆర్ఎస్, ఒక పక్కన బీఆర్ఎస్, ఒక పక్కన వైసీపీ వాళ్ళు ఏడుస్తున్నారు. వాళ్ళతోనే కేక్ కట్ చేయించి మేము సంబరాలు చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఒక్క నిమిషం, ఒక్కసారి జై Chandrababu అను, జై Chandrababu అను.
కాదు, ఇది నిజంగా బయటకు వెళ్తే దేవుని ఇంట్లో వాళ్ళు వదిలేస్తారు.
జై జాతిపిత.
Chandrababu నే జాతిపిత అంటే అంటే బేసికలీ మీ అందరూ కాక రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ ఒక విషయం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇటు పక్కన జగను, అటు పక్కన కేసీఆర్ ఇద్దరు బఫూన్లు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు.
ఒప్పుకుంటున్నారు.
అంటే దయచేసి అందరూ ఆలోచన చేయండి. ఈసారి కేసీఆర్ ని మళ్ళీ తెలంగాణలో ఒక్క సీటు కూడా
వాడు ఎట్లా రా
మంచి మార్కెటింగ్ చేసుకుంటాడు,
ఇవ్వకుండా, ఒక్క సీటు కూడా ఓడించి, ఒక్క సీటు కూడా
లాగ లాగ.
మంచి మార్కెటింగ్ చేసుకుంటాడు,
ఇవ్వకుండా ఓడించి, ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు కూడా ఇవ్వకుండా ఒక సీటుతో ఓడించి ఈ రోజు మనందరం ఎంజాయ్ చేయాల్సిన అవసరం ఉంది.
మార్కెటింగ్ చేసుకుంటుండు బాగా.
హ్యాపీ.
Rebuild AP and restore its glory. కానీ
YCP, BRS.
అవన్నీ మర్చిపోయాము.
ఒక పక్కన మా తెలుగుదేశం పార్టీ విజయము, ఒక పక్కన మా తెలంగాణ సోదరుడితో, ఒక పక్కన మా వైసీపీ సోదరుడితో, మా బీఆర్ఎస్ సోదరుడితో మేము ఈ సక్సెస్ మీట్ చేసుకుంటున్నాము ఇక్కడ వర్జీనియాలో.
బీఆర్ఎస్ సోదరుడు, వైసీపీ సోదరుడితో బలవంతంగా కేక్ కోపిస్తాం.
Pawan Kalyan గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డిని పాతాళ లోకాన్ని తొక్కే ప్రయత్నం చేయాలనుకున్నారు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి సచ్చిన పాములాగా పాపం ఒక పక్కన బీఆర్ఎస్, ఒక పక్కన బీఆర్ఎస్, ఒక పక్కన వైసీపీ వాళ్ళు ఏడుస్తున్నారు. వాళ్ళతోనే కేక్ కట్ చేయించి మేము సంబరాలు చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఒక్క నిమిషం, ఒక్కసారి జై Chandrababu అను, జై Chandrababu అను.
కాదు, ఇది నిజంగా బయటకు వెళ్తే దేవుని ఇంట్లో వాళ్ళు వదిలేస్తారు.
జై జాతిపిత.
అంటే బేసికలీ మీ అందరూ కాక రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ ఒక విషయం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇటు పక్కన జగను, అటు పక్కన కేసీఆర్ ఇద్దరు బఫూన్లు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు.
ఒప్పుకుంటున్నారు.
అంటే దయచేసి అందరూ ఆలోచన చేయండి. ఈసారి కేసీఆర్ ని మళ్ళీ తెలంగాణలో ఒక్క సీటు కూడా
వాడు ఎట్లా రా
మంచి మార్కెటింగ్ చేసుకుంటాడు,
ఇవ్వకుండా, ఒక్క సీటు కూడా ఓడించి, ఒక్క సీటు కూడా
లాగ లాగ.
మంచి మార్కెటింగ్ చేసుకుంటాడు,
ఇవ్వకుండా ఓడించి, ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు కూడా ఇవ్వకుండా ఒక సీటుతో ఓడించి ఈ రోజు మనందరం ఎంజాయ్ చేయాల్సిన అవసరం ఉంది.
మార్కెటింగ్ చేసుకుంటుండు బాగా.
హ్యాపీ.
Rebuild AP and restore its glory. కానీ
YCP, BRS.
ఎన్ని మర్చిపోయాము.
ఒక పక్కన మా తెలుగుదేశం పార్టీ విజయము, ఒక పక్కన మా తెలంగాణ సోదరుడితో, ఒక పక్కన మా వైసీపీ సోదరుడితో, మా బీఆర్ఎస్ సోదరుడితో మేము ఈ సక్సెస్ మీట్ చేసుకుంటున్నాము ఇక్కడ వర్జీనియాలో.
బీఆర్ఎస్ సోదరుడు, వైసీపీ సోదరుడితో బలవంతంగా కేక్ కోపిస్తున్నాం.
Pawan Kalyan గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డిని పాతాళ లోకాన్ని తొక్కే ప్రయత్నం చేయాలనుకున్నారు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి సచ్చిన పాములాగా పాపం ఒక పక్కన బీఆర్ఎస్, ఒక పక్కన బీఆర్ఎస్, ఒక పక్కన వైసీపీ వాళ్ళు ఏడుస్తున్నారు. వాళ్ళతోనే కేక్ కట్ చేయించి మేము సంబరాలు చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఒక్క నిమిషం, ఒక్కసారి జై Chandrababu అను,
కాదు, ఇది నిజంగా బయటకు వెళ్తే దేవుని ఇంట్లో వాళ్ళు వదిలేస్తారు.
జై Chandrababu.
జై Chandrababu అను.
జై జాతి పిత.
Chandrababu జాతి మీద వేసేసాడు.
ఏపీ జాతి
Chandrababu నే జాతి అంటే బేసికలీ మీ అందరూ కాక రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ ఒక విషయం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇటు పక్కన జగను, అటు పక్కన కేసీఆర్ ఇద్దరు బఫూన్లు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు.
ఒప్పుకుంటున్నారు.
అంటే దయచేసి అందరూ ఆలోచన చేయండి. ఈసారి కేసీఆర్ ని మళ్ళీ తెలంగాణలో ఒక్క సీటు కూడా
వాడు ఎట్లా రా
మంచి మార్కెటింగ్
ఇవ్వకుండా,
చచ్చిపోతే
చేసుకుంటుండు, మంచి మార్కెటింగ్ చేసుకుంటుండు,
ఒక్క సీటు కూడా ఓడించి, ఒక్క సీటు కూడా ఇవ్వకుండా ఓడించి, ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు కూడా ఇవ్వకుండా ఒక సీటుతో ఓడించి ఈరోజు మనందరం ఎంజాయ్ చేయాల్సిన అవసరం ఉంది.
మార్కెటింగ్ చేసుకుంటుండు బాగా. హ్యాపీ.
Rebuild AP and restore its glory.
కాదులే,
కానీ
YCP, BRS.
ఎన్ని మర్చిపోయాము.